జలదంకి గోపన్నపాలెం గ్రామంలో నిర్వహించిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం రసాభాసగా మారింది. గడప గడప కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన ఉదయగిరి సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డికి చేదు అనుభవం ఎదురైంది. తమ గ్రామ సమస్యలపై ఎన్నోసార్లు తమ ముందు మొరపెట్టుకున్న సమస్యలను పరిష్కరించకుండా ఇప్పుడు ఎలా వచ్చావంటూ వైసీపీ కార్యకర్తలు ఆయన్ను ప్రశ్నించారు. తాము కాంగ్రెస్ పార్టీ నుండి వైఎస్ రాజశేఖర రెడ్డిపై అభిమానంతో పార్టీ స్థాపించిన ఇప్పటి నుండి ఉన్నామని, తమ సమస్యలు ఎన్నిసార్లు తెలిపినా మీరు పట్టించుకోకపోవడం ఏమిటన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ప్రేమతో ఓట్లు వేసి వైసీపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చామని, నేడు పార్టీకి సహకరించే పనే లేదని వారు మేకపాటి కరాఖండిగా తేల్చి చెప్పారు.
ఊరికనే మేము వాళ్ళ మాట వినలేదని. ఆ తమాషా కాబట్టి లేకపోతే మేము ఊరిని కొట్టలేదు, ఊరిని తిట్టలేదు. మమ్మల్ని లోపలికి కేసులు పంపించి 5 కేసులు పెట్టారు, ఒకరి మీద ఒకటి 5 కేసులు.
దేళం ఎక్కుతాం.
మేము కానీ కొట్టమంటేనా దాని ఎక్కమని వాళ్ళు ఎక్కమని ఒకే మాట తేలిపోద్ది. కొట్టమంటే వాళ్ళు అసలు మనం కొట్టలేదు తిట్టలేదు, ఊరికి దానం కాడ పోకురిని చూసినందుకు కేసులు చుట్టి తిప్పి ఇప్పుడే కోర్టు నుంచి వస్తున్నాం. మేము పడిన బాధ భగవంతుడికి తెలుసు. మా తెలిసిన బాధ భగవంతుడికి తెలుసు. మీ 80 కుటుంబాలు ఉండే మాయి, 80 కుటుంబాలు ఉండే మాయి.
వాయిదాకు పోయి వస్తున్నాము.
ఏమైందా? ఒక ఉంటే మేము చదువుకోవాలా, ఉంటే మేము బాగా తెలుసుకోవాలా?
బాధ కేసుల మీద పెట్టారు.
అంటే ఏ అన్నకి ఓటేసినందుకు మేము చెప్తాం, మేము కొట్టుకున్నాం. అన్న లేకపోతే ఉండు.
చెప్పు.
ఆ సార్ వచ్చి 5 నెలలు అయింది, 3 సార్లు మొరపెట్టుకున్నాం. సార్ మమ్మల్ని అన్యాయంగా కేసులు పెట్టారు.
చెప్పింది నేను.
ఇదిగో ఈ అబ్బాయి సార్, అసలు ఈ అబ్బాయి మీ పక్కనే ఉన్నాడు, చంద్రకాంత్ సార్ అబ్బాయి కేసు పెట్టి ఇప్పుడే మేము కోర్టు నుంచి వచ్చాము. అన్నీ
అది వాళ్ళ బాధలోళ్ళు ఏడున్నా ఆడున్నా ఇవాళ కిత్త కిత్త కిత్తనే వాళ్ళు జనం ఎందుకు ఆగిపోయారు?
ఎందుకు పెట్టాడు? వాళ్ళు కావాలని పెట్టారు సార్. మేము కావేరి కృష్ణాది కాడికి పోయి ఆయన కోసం ఏదైనా అవసరం అయిపోయిన వాళ్ళు కావాలని పెట్టారు.
ఆ కేసులు పోలేదని వాళ్ళ బాధలు
ఇవాళ బాధ 80 కుటుంబాలు ఉన్నాయి మాయి. మేము పూర్వం నుంచి 1978 నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కనిపెట్టుకున్న నేరానికి ఇదా
ముందే పార్టీ చేసుకోపోయి వాళ్ళ బాధలు ఎవరు? ఇప్పుడు వాళ్ళు ఇవాళ నెల్లూరు కూడా పోయి ఇచ్చారు. ఇవాళ వాయిదా నెల్లూరు నుంచి ఉద్యోగం చేసే వాళ్ళ మీద 6 మంది ఉద్యోగం కేసులు పెట్టారు.
పార్టీ కనిపెట్టుకున్న వాళ్ళు.
అరగ మరి.